వేసవి తాపం అప్పుడే ప్రభావం చూపుతోంది. మరి దీని నుంచి ఉపశమనం పొందడానికి మనుషులకైతే వివిధ ప్రత్యామ్నాయాలు ఉంటాయి. ఏసీలు, కూలర్లు, రిఫ్రిజిరేటర్ల ద్వారా సేద తీరుతారు. మరి మూగజీవుల పరిస్థితి ఏంటి? చెట్లు, చేమలు, నీటి గుంటలను ఆశ్రయిస్తాయి. కానీ వనాల్లోనూ నీరు, ఆహారం దొరకని పరిస్థితి. అందుకే వన్యప్రాణులు జనావాసాల్లోకి చేరుతున్నాయి. ఇటీవల పాములు తరచూ ఇళ్లలోకి చొరబడుతున్నాయి. ఏసీలు, వాహనాలు ఇలా ఎక్కడ పడితే అక్కడ తిష్ట వేస్తున్నాయి. కాగా ఓ పాముకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వేసవి తాపాన్ని తట్టుకోలేకపోయిన ఓ పాము చేసిన పనికి అంతా అయ్యో పాపం అంటూ ఆశ్చర్యపోతున్నారు. ఈ వీడియోలో ఓ పాము నీటి పంపు కింద స్నానం చేస్తోంది. వేసవి తాపంతో అల్లాడిపోయిన ఆ పాము ఓ హ్యాండ్ బోర్ వద్దకు చేరుకుంది. అక్కడ బోరు కింద పడగ విప్పి కూర్చుంది. కానీ నీళ్లు రావటం లేదు. దీనంగా అక్కడే ఉండి నిస్సహాయంగా చుట్టూ చూస్తోంది. అక్కడే ఉన్న ఓ వ్యక్తి పాము పరిస్థితిని అర్థం చేసుకుని పంపు కొట్టాడు. దాంతో నీళ్లు దారగా పాము పడగపై పడుతుంటే ఎంతో సేద తీరింది. మరో వ్యక్తి పామును కర్ర సాయంతో పంపు కిందకు వెళ్లేలా చేశాడు. అయితే నాగుపాము వారికి ఎలాంటి హాని తలపెట్టలేదు. తనకు సాయం చేసిన వారి వైపు కృతజ్ఞతగా చూసి అక్కడి నుంచి వెళ్లిపోయింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు తమదైన శైలిలో స్పందించారు.